నేను ఆదోని వంట వన్ చేయడం మాట్లాడుతున్నాను మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రోజు ప్రతిరోజు ఎక్కడో దగ్గర ప్రోగ్రాం పెడుతున్నాము ఉమెన్ సేఫ్టీ గురించి ఫైవ్ కార్స్ గురించి మేము వచ్చిన దాని నుంచి ఇప్పుడు పది పన్నెండు ప్రోగ్రాంలు పెట్టాము బీరామ్మ టెంపుల్ కాడ నిజాముద్దీన్ ఖాళీ కాడ అన్ని కాలనీలు పెడుతున్నాము ఈరోజు అందులో భాగంగా ఈ కాజీపురంలో కూడా పెట్టాము అందరూ మీటింగ్ అటెండ్ అయ్యారు వాళ్ళకి ఉమెన్ సేఫ్టీ గురించి ముఖ్యంగా ఐవార్ కాల్స్ గురించి వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఐవీఆర్ కాల్స్ ద్వారా పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వని చెప్పనేసి పోలీసులు బాగా పనిచేస్తున్నారు లేదా ఇమ్మీడియట్గా వన్ వన్ టూ కాల్ చేస్తే స్పందిస్తున్నారు లేదా పోలీస్ స్టేషన్కి వస్తే మర్యాదగా గౌరవంగా మాట్లాడుతున్నారు లేదా అనే దాని మీద మాట్లాడాము కాబట్టి ఐవర్ కాల్స్లో మాకు పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వమని కోరుకుంటున్నాము మీకు కూడా అదే చెప్తున్నాం థ్యాంక్ యూ అండి నమస్తే పోతా ఉంటారు ఆ పోయేటప్పుడు ఏ ఆర్డర్ పంపుతున్నారు ఎవరితో పంపిస్తారు అనేది నోట్ చేసుకోండి ఇంకోటి శక్తి యాప్ అని ఒకటి ఉందమ్మా అర్థమై దాంట్లో యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఎవరైనా ట్రాస్ దాని నెంబర్ని వస్తే ఇమ్మీడియట్గా మీ లొకేషను మీరు ఎక్కడ ఉన్నారో తెలుస్తారు ఎవరికి పోలీసులకి కాబట్టి ఆ యాప్ ఏమన్నా ఉంటే మా జీఎంఎస్తో చెప్పారమ్మా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి మా సచివాలను కంప్లైంట్ చేయొచ్చు మీరు పోలీస్ స్టేషన్కి రావచ్చు పోలీస్ స్టేషన్కి రాకపోయినా మీరు ఏమైనా బట్టా ఉంది అదేవిధంగా గేట్ బిల్టింగ్ ఉంది ఇంకా బ్యాక్ ఆడే వాళ్ళు ఉన్నారు వాళ్ళ గురించి మీరు ఎవరైనా ఇవ్వచ్చు మా నెంబర్ పెట్టి చెప్పచ్చు మా నెంబర్ నెంబర్ ఉంది అదేవిధంగా పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంది మీరు ఎవరు ఇచ్చారో తప్పవాలి అందరం ఇంకా మీ ఏరియాలో ఏమైనా ఎవరైనా గొరవ చేస్తా ఉంటే కూడా మాకు చెప్తే మేము ఇమ్మీడియట్గా మా బీచ్ పంపించి మీ సమస్యలు తీరుస్తాం ఏమైనా డౌట్ ఉంటే మీరు అడగకుండా కూర్చోస్తారు కావాలంటే భయపడాల్సి వ్యవస్థ లేదమ్మా అందుకు పోలీస్ స్టేషన్ వచ్చి మీరు మర్యాదగా మాట్లాడతారు అదేవిధంగా మీ సమస్యలు వింటారు మీ సమస్య చేస్తారు అదే ఒకవేళ మీరు పోలీస్ స్టేషన్కి ఎందుకు రావాలా మన పొడవు పొద్దుంది మర్యాదగా ఉండదు అనుకుంటే మీ సమస్యగా ఉంటే ఫోన్ ద్వారా చెప్తే వన్ వన్ టూ వచ్చి ఇమీడియట్గా వచ్చి మా ఫోన్స్ వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తారు లేదంటే జిఎంఎస్ గారు ఉన్నారు ఉమన్ కానిస్టేబుల్ ఉన్నారు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి మా చెప్తున్నారు ఏమైనా సమస్య వచ్చి నేను అడిగే సమస్యలు ఎవరు సారంగా లేదా dia dia dah. Tak ada wonder lah. Lagipun dia santosah. Budak anggerik ni. Okey, nasib.